హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నట్లయితే ఇది వన్ మంత్ అవుతుంది వీడియో తీసి. అయితే నాకైతే ఎడిటింగ్ చేయడానికి చాలా టైం పట్టిందనమాట. దాన్ని అప్లోడ్ చేయడానికి ఇప్పుడు పట్టింది, మ్యాక్సిమం వన్ మంత్ అయింది. అయితే మా మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ నేమ్ వచ్చేసి మా ఊరి అందాలు చూద్దాం రండి. ఇది ఏంటిది అని అనుకుంటున్నారా? బీచ్ ఫెస్టివల్ జరిగింది కదా, దానికి సంబంధించి ఎంట్రన్స్ అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ చూసారు కదా, స్టాచ్యూ అలా పెట్టారు. ఇక లోపలికి ఎంట్రన్స్ వచ్చేపాటికి ఇదిగోండి ఇదంతా కూడా పువ్వులు అనమాట. అటు సైడ్ మొత్తం ఒక నాలుగు దారులా పెట్టారు. వెళ్తూ కొద్ది వెళ్తున్న కొద్దే కూడా ఒక గవ్వ, లేకపోతే ఒక ఫ్రాన్స్, అట్లా ఒక్కొక్క స్టాచ్యూ లాగా. అదిగో ఇటు సైడ్ చేప, అంటే మచిలీపట్నం కదా, సో మెయిన్ మచిలీపట్నం అనేప్పటికీ వచ్చేది ఏంటంటే చేప అనమాట. మచిలీ అంటే చేప కాబట్టి సో ఫస్ట్ ఎక్కువ శాతం చేపల్ని ఎన్ని విధాలైతే ఉన్నాయో అన్ని రకాలు అలా పెట్టారనమాట. మీరు చూస్తున్నట్లయితే నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఒక్కొక్క సైడు ఒక్కొక్క స్టాచ్యూ. ఇదిగో ఇటు సైడ్ కనిపిస్తుంది కదా ఆరెంజ్ కలర్లో, అదొకటి అనమాట. ఇదిగోండి ఇటు సైడ్ ఇటు గ్రీన్ కలర్లో. అట్లా ఏంటంటే ఆకర్షణగా పిల్లలు చూడడానికి తొందరగా వాడికి అట్రాక్ట్ అవ్వాలని అలా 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 పెట్టారనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదొక అదొక రకమైన ఫిష్ అనమాట. ఇట్లా వచ్చేసేసి అట్లా వెళ్ళే కొద్దీ ఇట్లా ఫిష్లు, ఇదిగో సొరచేప, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా మీరు చూడండి. నేను చెప్పేదానికంటే మీరు వీడియో చూసే కొద్దీ మీకే అర్థమవుద్ది, మీకు తెలుస్తుంది కదా అది ఏ చేప, ఏ రొయ్య ఏంటి. అది కింద కూడా చిన్న చిన్నగా వేసి చిన్న చిన్న బొమ్మల్లాగా పెట్టారనమాట. అలాగే స్టార్ ఫిష్ అదిగోండి. క్లారిటీగా చూపించడానికి ఏంటంటే వెనకాల ఎక్కువ జనం ఉండడం వల్ల ఇంకెవరి కాళ్ళే తొందర తొందరగా నడుస్తూ వెళ్ళిపోవాలన్నమాట. లేకపోతే మనమే కాదు కదా, మన వెనకాల ఇంకా జనాలు వస్తారు కాబట్టి సో అంత పర్టికులర్గా నుంచుని తీయడానికి అంత వీలు కాకుండా ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. కాకపోతే నేనైతే ఏంటంటే ప్రతిదీ కూడా చూడడం చాలా అరుదు. ఇది కూడా ఇప్పుడు ఇక్కడ జరగబట్టి ఇవన్నీ చూసి ఇట్లా నేను చెప్పగలుగుతాను అనమాట. అది నాకైతే బాగా నచ్చింది. నేను ఎప్పుడూ చూడలేదు ఇసుమంటివన్నీ. ఈ బీచ్ ఫెస్టివల్లో నేను చూశాను. Thank you Kollu Ravindra గారు. ఇంకోటి వచ్చేసి ఇదిగోండి తాబేలు. ఇదిగో ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట ఎంట్రన్స్లు అనమాట. చిన్న చిన్న బోర్డులా పెట్టేసి అలా పెడుతున్నారు. అట్లా చాలా బాగుంది. ఇవన్నీ ఒక రకమైన ఫిష్ చూడండి, మీకే తెలుస్తుంది చెప్పే కొద్దీ. కాకపోతే ఏంటి అంటే వీడియో మొత్తం చూపించాలని కావాలని చూపిస్తున్నాను అనమాట. ఏది కూడా మిస్ చేయకూడదు, కట్ చేయకూడదు అనేసి. చిన్నవి అయినా పెద్ద అయినా ఇదిగోండి ఇదొకటి.
అట్లా పేర్లు చ నాకు అంతగా తెలియదు, తెలిసిన వరకు నేను చెప్తానమాట. ఇట్లా ఇది ఒక చేప, అట్లా వెళ్ళే కొద్దీ పీత, చేప, రొయ్య అట్లా ప్రతి ఒక్కటి గవ్వు, శంఖాలు అవన్నీ కూడా అట్లా బొమ్మల్లాగా చేసి పెట్టారన్నమాట. చిలుక చూసారు కదా, రామచిలుక. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఏంటంటే ఒక మనిషి బోట్లో అంటే సముద్రానికి వల వేయడానికి వెళ్తే ఏ రకంగా అయితే ఉంటారో అట్లా నిజమైన మనుషుల్లాగానే సెట్ చేసి పెట్టారనమాట. అది కూడా చూపిస్తాను నేను. ఇంకా ఎదరికెళ్ళే కొద్దీ కనిపిస్తుంది. ఇది క్రాబ్ పీత, ఇది ఇదిగోండి, ఇది పీత అనమాట. ఇవన్నీ ఇట్లా లైటింగ్స్ పెట్టేసి అట్రాక్టివ్గా ఇట్లా చేపలకైనా దేనికైనా పెట్టారు. ఎవరు చూసినా సరే వాటి బీచ్కి అయితే వచ్చేది బీచ్కి అయినప్పటికీ ఇదిగోండి చూడండి, చూసేది మాత్రం ఈ ఈ వాతావరణం, ఈ ఫోటో స్టాచ్యూస్ని నిజంగా మనిషిలాగానే ఒక మనిషి నుంచుని వెనకాల మిగతా మనుషులందరూ ఇట్లా కూర్చోవడం, తొయ్యడం ఇలా ఉన్నట్టుగానే ఉంది. అసలు మీరు గమనించండి, దూరం నుంచి చూస్తే నిజమైన మనుషులే అనుకుంటారు. అదిగో నెట్టుతున్నారు, సముద్రంలో నుంచి ఎలా అయితే నెట్టుతారో అట్లా నెట్టడం అనమాట. అసలు బాగా నచ్చింది నాకైతే, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో ఎవరైతే చూస్తున్నారో ఇంకా కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. ఇదే అనమాట. ఇదంతా కూడా లాస్ట్ మంత్, ఇదిగో లాస్ట్ మంత్ ఏంటంటే మసూలా బీచ్ ఫెస్టివల్ అని జరిగింది. నేను చిన్న చిన్న షార్ట్స్ అయితే పెట్టాను కానీ లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేయలేదన్నమాట. ఎందుకనంటే వీడియో నా దగ్గరికి వన్ మంత్ అవుతున్నప్పటికీ నాకు కుదరలా, ఎలా పెట్టాలి ఏం పెట్టాలని. లాస్ట్కి వచ్చేసేపాటికి చక్కగా ఫ్లాగ్ అనమాట, మన జెండా, మనది ఏదైతే మనం ఏ జాతికి చెందిన ఏ కులానికి చెందినానో అనేది భేదం లేకుండా మన భారతమాత జెండా అనేది ఫ్లాగ్ రూపంలో లాస్ట్కి పెడతారన్నమాట. వీడియో అంతా ఎండింగ్ అయిపోయాక
వీడియో మొత్తం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ మీ. నా ఛానల్ ఎంకటి వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.